హలో అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ చేయండి. అలాగే ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను ఇప్పుడు వీడియో పోస్ట్ చేసినా అందరికంటే ముందుగా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఈరోజైతే డైలీ వేర్ సారీస్ అండి. ఇంట్లోనే ఉండేటప్పుడు ఇంటి దగ్గర యూస్ చేసుకోవడానికి, అలానే పిల్లలకి ఫ్రాక్స్ కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, క్రాప్ క్రాప్ టాప్స్ కానీ స్టిచ్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటాయి. చాలా తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చానండి. అయితే శారీ అన్నది ఏకండి కాదు, టూ పీసెస్ అండి. అంటే ముక్కలు చీరలు అంటారు కదా, బేసిక్గా ఇవి పిల్లలకి ఫ్రాక్స్కే యూజ్ చేస్తారు. ఇప్పుడు పెద్దవాళ్ళందరూ కూడా క్రాప్ టాప్స్ వేస్తున్నారు, అలాగే ఫ్రాక్లు కూడా వేసుకుంటున్నారు కదండి. అలా డిజైన్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూస్తున్నారా, క్లాత్ అయితే జార్జెట్ కాదండి, సిల్క్. మామూలుగా మనం సిల్క్ శారీస్ ఉంటాయి కదా, డైలీ యూస్కి యూస్ చేసుకుంటాం కదా, ఆ క్లాత్ అండి. కనిపిస్తుంది కదా, చూస్తున్నారా? చాలా ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది. ఇందులో కలర్స్ చూపిస్తున్నానండి. అయితే దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారా? చాలా తక్కువ అండి, జస్ట్ టూ హండ్రెడ్ మాత్రమే, విత్ ఫ్రీ షిప్పింగ్. ఒకసారి మీకు ఓపెన్ చేసి ఒక చీర అనేది చూపిస్తాను. టూ కట్స్ అనేది ఎలా వచ్చాయో మీకు తెలియాలి కదా. ఇదిగోండి, ఒక ముక్క పెద్దగా ఉంటుంది, ఇంకొకటి చిన్నగా ఉంటుందండి. చాలా చిన్నగా ఉంటుంది. అయితే మిస్ మిస్ప్రింట్లు ఉంటాయి, అందుకే టూ హండ్రెడ్ అండి. చూస్తున్నారా, మీకు అది కూడా క్లియర్గా చూపిస్తున్నాను. చూస్తున్నారా, ఈ విధంగా ఉంటుందండి. లాంగ్ ఫ్రాక్స్కి అయితే చాలా బాగుంటుంది. ఫ్రాక్ల కింద డిజైన్ చేసుకోవడానికి, అలానే పిల్లలకి కూడా మనం స్టిచ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. టూ పీసెస్ కాస్ట్ వచ్చి టూ హండ్రెడ్ అండి. ఇందులో కలర్స్ చూపిస్తున్నాను. మీకు ఏ సారీ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాము, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకా కలర్స్ చూపిస్తున్నాను చూడండి.
గ్రీన్ ఒకటి ఈ విధంగా ఉంటుంది, ఒక్కొక్కటి చీరంతా చిన్న బుటీస్ ఉన్న సారీస్ కూడా ఉంటాయండి. మీకు ఏది నచ్చిందో దాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. డార్క్ గ్రీన్ పిల్లలకి చాలా బాగా స్టిచ్ చేసుకోవచ్చండి. చిన్న చిన్న ప్రిల్స్ పెట్టించుకొని పిల్లలకి కాబట్టి ఎలా స్టిచ్ చేసుకున్నా చాలా బాగుంటాయి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి, సిల్కే కానీ బాగుంది. ఇలాంటిది ఇప్పుడు ఒకసారి తీసుకునే కన్నా టూ సారీస్ అలా తీసుకుంటే బాగుంటుందండి. ఇదైతే చాలా బాగుంది, కలర్ బాగుంది, అలానే సారీ కూడా బాగుంది. ఇదొక పీస్, ఇదొక పీస్. ఒక్కొక్క దాంట్లో బ్లౌజ్ కూడా ఉంటుంది, ఒక్కొక్క దాంట్లో బ్లౌజ్ కూడా సెపరేట్గా ఇస్తున్నాడండి. ఇది చూస్తున్నారా, ఇది బ్లౌజ్ పీస్ వచ్చింది. టూ ఫోల్డింగ్లో ఉందండి, సింగిల్ ఫోల్డింగ్ ఇది కాదు. ఇది బ్లౌజ్ వచ్చింది. దీని సారీస్ కింద కూడా మనం ఇంటి దగ్గర ఉన్నప్పుడు మామూలుగా చిన్న చిన్న టెంపుల్కి అవి యూస్ చేసుకోవచ్చండి. అంటే మనకు ముక్క అనేది స్టిచ్ చేసుకున్నప్పుడు కుచ్చిళ్ళలోకి వస్తుందండి, అలా వస్తుంది కాబట్టి పర్వాలేదు, బాగానే ఉంటుంది. లేదంటే ఫ్రాక్స్ కింద యూస్ చేసుకోవచ్చు. చూస్తున్నారా, ఓవరాల్గా శారీ అయితే ఇలా ఉందండి. ఫ్లవర్స్ వచ్చి చాలా బాగుంది. అంటే మధ్య మధ్యలో ఇలా మిస్ప్రింట్ ఉండడం వల్ల మనకు అంత తక్కువ కాస్ట్ అండి. ఇలా ఇది ఇలా గీత రావడం వల్ల కాస్ట్ అయితే అంత తక్కువగా ఉంటుంది. కానీ ఫ్రాక్స్కి అయితే చాలా బాగుంటుంది. ఇదిలో ఇంకో కలర్, మనం ఫస్ట్ మనం గ్రీన్ చూసాం కదా, దానిలో ఇదొక కలర్. ఓకేనా. ఇప్పుడు మనం పర్పుల్ చూసాం కదా, ఆ డిజైన్లో బ్లూ, నావీ బ్లూ. ఇది కూడా చాలా బాగుందండి. మీకు ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. ఇది ఒక డిజైన్, జస్ట్ టూ హండ్రెడ్ అండి. చాలా అంటే చాలా తక్కువ కాస్ట్ అండి. కానీ క్లాత్ అయితే చాలా బాగుంది, మంచి స్మూత్గా ఉందండి. అసలు మిస్ చేయకండి. ఇది వేరే ప్యాటర్న్, దీని క్లాత్ వేరే, అలానే డిజైన్ కూడా వేరే అండి.
చూస్తున్నారా? ఇది కూడా టూ పీసెస్. ఇది కూడా టూ హండ్రెడ్. దీనిలోని ఇంకొక కలర్ పింక్. అయితే దీనికి ఇలాగా కనిపిస్తుందండి, గోల్డ్ జరీ వీవింగ్ వచ్చిందండి ఇందులో. బాగుంది ఇదైతే. మొత్తం సారీ అంతా అలానే వచ్చింది. చూస్తున్నారా? ఇది ఇది ఒక చిన్న పీస్ అండి. ఇది ఒక పీస్ వచ్చింది, ఇది ఒక పీస్, టూ పీసెస్. చూస్తున్నారా? ఇలా మొత్తం సారీ అంతా ఇలా వీవింగ్ అయితే వచ్చింది. ప్రింట్ అయితే కాదండి ఇది. కనిపిస్తుందా? ఇది వేరే డిజైన్ చూపిస్తాను. ఇది ఇంకో డిజైన్ అండి, ఇంకో ప్యాటర్న్ ఇది. అయితే ఇవైతే క్రేప్ అండి. టూ పీసెస్ అయితే కాదు, ఏకండి చీరలే. కానీ ఎక్కడైనా సరే చిన్న మిస్ప్రింట్ అనేది కాకుండా డ్యామేజ్ ఉంటుందండి. అంటే చిన్ని కన్నం పడడం కానీ, లేదంటే ఈ ఈ అంచుల దగ్గర చిరిగి ఉండడం కానీ, కట్ అయి ఉండడం కానీ ఉంటుందండి. ఖచ్చితంగా అయితే డ్యామేజ్ అయితే ఉంటుంది, ముందే చెప్తున్నాను. మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. సారీ అంతా ఓవరాల్గా ఇలా ఉంటుందండి. మీకు డ్యామేజ్ కూడా ఎక్కడ ఉన్నది అనేది నేను చూపిస్తాను. ఇదైతే బ్లౌజ్ చూస్తున్నారా? ఇదైతే బ్లౌజ్, ఇది పళ్ళు. సారీ అంత ఇలా ఉంది. అయితే లక్కీ అండి, ఒక్కొక్కటి ఉంటుంది, ఒక్కొక్కటి ఉండదు, ఉండొచ్చు ఉండకపోవచ్చు. సో దీనికైతే లేదు. శారీ అయితే చాలా బాగుంది, మంచి స్మూతీ క్లాత్ అండి, చాలా అంటే చాలా బాగుంది. కలర్ కూడా బాగుంది. చూస్తున్నారు కదా, మొత్తం శారీ అంత ఇలా వచ్చింది. బ్లౌజ్ సెపరేట్గా ఇచ్చారు. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ త్రీ హండ్రెడ్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్. ఇందులో మీకు కలర్ చార్ట్ అనేది చూపిస్తాను. మీకు ఏ శారీ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి.
సిఓడి ఆప్షన్ అయితే లేదండి, మనీ ముందుగానే పే చేయాలి. మీరు మనీ పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ చేస్తే అది కూడా మాకు వాట్సాప్ చేయాలి. దానిలో రెడ్ ఒకటండి, చాలా బాగుంది ఇదైతే. దీనికి బ్లౌజ్ ఉంది, కానీ దీని ప్రాబ్లం ఏంటంటే బ్లౌజ్ పీస్ ఇచ్చారండి. ఇదిగో విడిగా ఎలా ఇచ్చారు చూస్తున్నారు కదా, ప్లెయిన్ ఇలా బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చారు. కానీ శారీ అంతా ఈ విధంగానే ఉంటుంది, ఎక్కడ డ్యామేజ్ ఉండదు, అలానే మిస్ప్రింట్ ఉండదండి. కాకపోతే శారీ అన్నది కొంచెం క్రాస్ ఇచ్చారు, ఈ విధంగా క్రాస్ వచ్చిందండి, తక్కువ ఉంది. మనం ఈ బ్లౌజ్ పీస్ అనేది తీసేస్తే శారీకి సరిపోదు. మనకి బ్లౌజ్ పీస్ ఇచ్చాడు కదా, ఇది తీసేసుకుంటే శారీకి అయితే ఇది సరిపోదండి, కుచ్చుళ్ళు అయితే తక్కువగా వచ్చేస్తాయి. లేదు అనుకుంటే దీనినే పళ్ళు కింద యూస్ చేసుకోవచ్చు. బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఎల్లో కానీ, దీని ఫ్లవర్స్ ఇచ్చారు కదా, ఎల్లో కానీ బ్లూ కానీ గోల్డ్ కానీ టూ బై బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. లేదనుకుంటే లాంగ్ ఫ్రాక్స్ కూడా కింద స్టిచ్ చేయించుకోవచ్చు. ఇదైతే టమాటా కలర్ అండి, రెడ్, చాలా అంటే చాలా బాగుంది, చూస్తున్నారు కదా. దీని ప్రాబ్లం అయితే అదండి, సారీ అయితే లెంతీగా ఉండదు. పళ్ళు సారీ బ్లౌజ్ పీస్ తీసేస్తే సారీ అయితే సరిపోదండి. ఒకవేళ డ్రెస్కి అయితే సరిపోతుంది, శారీకి అయితే సరిపోదు. సెపరేట్గా బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది. దీని హండ్రెడ్ కూడా త్రీ దీని కాస్ట్ కూడా త్రీ హండ్రెడే. అండ్ ఇది ఇంకొకటి గ్రే అండ్ బ్లాక్, ఇదైతే చాలా బాగుంది. ఇందులో చాలా కలర్స్ తీసుకొచ్చానండి, ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. వన్ టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది. ఇందులో డ్యామేజ్ లేదు, మిస్ప్రింట్ లేదు. బ్లౌజు ఉందండి, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు రెడ్ది, సారీ బ్లాక్ రెడ్ బ్లాక్ ఇచ్చారు బ్లౌజ్ వచ్చేసి. సారీ కూడా పెద్దదే, ఓపెన్ చేసి చూపిస్తాను. సారీ అంతా మొత్తం ఈ ఈ డిజైన్ ఏదైతే ఉందో మొత్తం సారీ అంతా వచ్చిందండి. పళ్ళు పార్ట్ అయితే ఈ విధంగా ఇచ్చారు. బ్లౌజ్కి వచ్చేసి చిన్న చిన్న బొటీస్ ఇచ్చారండి, చాలా బాగుంది. ఈ విధంగా బ్లౌజ్ వచ్చింది. ఓవరాల్గా సారీ అయితే ఇది just three hundred with free shipping.
ఇంకొకటి ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్, అలానే ఒక్కొక్క డిజైన్ అండి. వేరే వేరే డిజైన్స్, వేరే వేరే ఫ్యాబ్రిక్స్ అండి ఇవి. అన్నీ ఒకే విధమైనవి కాదు, ఓకేనా? దీనికి మళ్ళీ చిన్న బార్డర్ ఇచ్చారు చూడండి, మిర్రర్స్తో, రియల్ మిర్రర్స్తో ఈ విధంగా బార్డర్ అయితే వచ్చింది. ఓవరాల్గా శారీ అయితే చూపిస్తాను మీకు, ఓపెన్ చేసి చూపిస్తానండి. ఎందుకంటే ఎక్కడ డ్యామేజ్ ఉంది, ఎక్కడ మిస్ప్రింట్ ఉన్నది తెలియాలి కాబట్టి నేను శారీ అంతా మీకు ఓపెన్ చేసే చూపిస్తాను. ఇది పళ్ళు పార్ట్ అండి, చిన్నగా వచ్చింది. ఓవరాల్గా శారీ అంతా ఈ విధంగా ఉంటుంది, ఓకేనా? ఇదిగో బ్లౌజ్, బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. దీనికి కూడా పెద్ద డ్యామేజ్ ఏమీ లేదండి, ఈ సారీ కూడా డ్యామేజ్ ఏమీ లేదు. కలర్ అయితే ఈ విధంగా ఉంది, చాలా బాగుందండి. క్లాత్ అయితే చాలా బాగుంది, చూస్తున్నారు కదా, షైన్ అవుతుంది అండ్ స్మూత్ ఫ్యాబ్రిక్. దీని కాస్ట్ కూడా త్రీ హండ్రెడ్. వేరేది ఇది ఒక ప్యాటర్న్, ఇది చాలా బాగుందండి. హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది, లంగా ఓణి స్టైల్ అండి సారీ. దీనికి బార్డర్ ఇచ్చేసారు, చిన్న లేస్ అయితే వచ్చింది, చూస్తున్నారు ఈ విధంగా. చాలా బాగుంది సారీ అయితే. ఇది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది పళ్ళు చూస్తున్నారా, ఈ విధంగా చీర మధ్యలో హాఫ్ అండ్ హాఫ్ కదండి, కుచ్చుల దగ్గర నుంచి ఇది వస్తుంది. ఇదైతే జాకెట్, జాకెట్ ఈ విధంగా ఉంది. దీంట్లోనే జాకెట్ వేసుకునే కన్నా ఎల్లో కలర్ వేసుకుంటే ఈ డిజైన్లో ఉన్న కలంకారీ ప్యాటర్న్స్ బ్లౌజులు ఉంటాయి కదండి, అది పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సారీ అయితే ఓవరాల్గా ఇలా ఉంది, చూస్తున్నారు కదా. మీకు నచ్చిందా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. ముక్కల చీరలో ఇది ఒక ప్యాటర్న్ అండి. ఇదంటే చాలా బాగుంది నిజంగా, చూపిస్తాను.
ఈ విధంగా ఉందండి సారీ అంతా. Two colours, dark blue and sky blue, royal blue అండి ఇది. చీర అంత ఈ విధంగా ఉంది. ఇదైతే ముక్కల చీర. ఇది కూడా టూ పీసెస్ అనండి. ఇది ఇంకొక పీస్, ఇదొక పీస్. ఓకేనా? టూ హండ్రెడ్ అండి. క్లాత్ని బట్టి నేను కాస్ట్ అయితే వేస్తున్నాను, కానీ ఇది ఆ ప్యాటర్న్లోనేనండి. టూ పీసెస్ ఉన్నాయి, టూ హండ్రెడ్. ఇంకా ఉన్నాయండి, టూ పీసెస్లో ఇంకా ఉన్నాయి. ఇదొక కలర్ చూస్తున్నారు కదా. మీకు ఫస్ట్లో చూపించాను కదా బ్లూ కలర్, అందులో ఇదొకటి గ్రీన్, తర్వాత ఇంకో కలర్ గ్రే అండ్ రెడ్. ఇది కూడా two pieces. And coffee colour అండి ఇది, కాఫీ కలర్ అండ్ ఇది కొంచెం పింక్ అండి, అంటే కనకాంబరం కలర్ అంటారు కదా, ఆ కలర్. ఫ్రాక్స్ చాలా బాగుంటాయండి ఇవి. ఫ్లవర్స్ ఉన్నవి ఫ్రాక్స్ కింద కన్వర్ట్ చేసుకుంటే చాలా బాగుంటాయి. దాంట్లోనే ఇంకొకటి బ్లూ చూస్తున్నారు కదా. సారీస్ అయితే ఇవ్వండి. ఇందులో మీకు ఏ సారీ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి.